ఇక విశాఖలోని ఆ శివాలయం అంటే ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan కి ఎంతో ప్రత్యేకం. మొదటిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో ఆ గ్రామానికి janasena పోరాట యాత్రలో భాగంగా pawankalyan శివాలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం హోదాలో వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక కురిడి గ్రామ ప్రజలతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
C M pawankalyan దత్తత తీసుకున్న గ్రామం ఇదే. ఈ గ్రామంలో ఈ శివాలయానికి వచ్చి ఎప్పుడు అరకు వచ్చినా సరే ఈ శివాలయంకి వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. డుమ్రిగూడ మండలంలో ఉన్నటువంటి కురిడి గ్రామాన్ని pawankalyan గారు దత్తత తీసుకున్నారు. ఈ శివాలయానికి సంబంధించినంత వరకు మొట్టమొదటిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో pawankalyan గారు అయితే janasena పార్టీ నుంచి ఇక్కడికి వచ్చి ఇదే శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం కూడా ఈ గ్రామానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ సమస్యలు నెరవేర్చే విధంగా కూడాను ఇక్కడి నుంచే ఆయన పునాది పడిందని చెప్పుకోవచ్చు. మనం శివాలయంలో చూడొచ్చు, మల్లికార్జున స్వామి కొలువైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే pawankalyan గారు వచ్చి ఈ గుడిని సందర్శించిన అనంతరం కూడాను ఈ గుడిలో నుంచే ఏదైతే ఈ గ్రామాన్ని దత్తత తీసుకునేందుకు ఇక్కడే పునాది పడిందని చెప్పుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు మొట్టమొదటిసారిగా pawankalyan గారు ఎప్పుడు వచ్చారు, ఏంటి అనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇదే అంశానికి సంబంధించి చెప్పండి, pawankalyan గారు మీ ప్రాంతానికి ఎప్పుడు వచ్చారండి?
రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదికి మొట్టమొదటి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ దేవ్ దేవాలయంకి వచ్చి సందర్శించిన తర్వాత అన్ని పనులు కూడా సకాలంలో చేయడం జరిగింది. సో అన్ని పనులు అంటే రోడ్లు కానీ, అలాగే స్కూల్ బిల్డింగ్ కానీ, అన్ని విషయాల్లో కానీ ఇక్కడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ డుమిరిగూడ మండలం కురుడి పంచాయతీలో ఈ గ్రామంలోనే మొట్టమొదటిగా వచ్చి అన్ని సందర్శించి దేవునికి మొక్కుకొని దాని తర్వాత తదుపరి విషయాలు అన్నీ డెవలప్మెంట్ జరిగింది. గుడి కూడా డెవలప్, నెక్స్ట్ స్కూల్ బిల్డింగ్ కానీ అన్ని విషయాలకి ఇక్కడ దత్తత తీసుకోవడం కూడా ఈ ఇదే ఊరు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొని మిగతా అనేక విషయాలు కూడా చేయడం జరిగింది. ఓకే, thank you.
మీరు చెప్పండి, ఈ గుడిలో pawankalyan గారు ఎంతసేపు ఉన్నారు ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో? ఆయన వచ్చేటప్పుడు ఈ గుడి పరిస్థితి ఎలా ఉండేదండి?
అప్పుడు రెండు వేల పద్దెనిమిదికి అదే డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు గుడి ఇంత కాదండి, చాలా చిన్నది ఉండేది. సార్ వచ్చి అలాగే మంచినీళ్ళ కోసం ఫస్ట్ వెళ్ళాం సార్. ఇక్కడ నుంచి కిలోమీటర్న్నర నడిచారు. అదే భారీ వర్షం పడేది కానీ అలాగే నడిచి ఇక్కడ మంచినీళ్ళ సౌకర్యం లేదని మేము చెప్పగానే అక్కడ వెళ్ళాము. ఆ ఊట దగ్గర వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఇలాంటి వాటర్ తాగి జ్వరాలు వస్తున్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది.
అనారోగ్యం.
నేను కానీ ఇక్కడ వస్తే ఈ వాటర్ కానీ గుడి కానీ మనకు మన పంచాయతీకి, మన కురిడి విలేజ్కి మొట్టమొదట నేను డెవలప్మెంటు చేస్తాననేసి ఇక్కడ మొక్కున్న మొక్కడం జరిగింది సార్. మొక్కున్న వెంటనే ఇది నేను రిప్లైగా నేను గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇదే గుడికి వచ్చి నేను మొక్కు తీర్చుకుంటాను అనేసి చెప్పడం జరిగింది సార్. అలాగే మాట ప్రకారం మాట ఇచ్చి మాట ప్రకారం మళ్ళీ వచ్చి ఈ గుడి డెవలప్మెంట్ చేసి మళ్ళీ ఊర్లో అనేక రకాలుగా మనకి యాక్చువల్లీ స్కూల్ బిల్డింగ్ అయితే అసలు లేదు సార్, అది ప్రహారీ కూడా లేదు. అక్కడ చాలామందికి అంటే ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు చూస్తే రీసెంట్గా మనకి ప్రహారీ కూడా అవ్వడం జరిగింది. నెక్స్ట్ సీసీ రోడ్డు కానీ వాటర్ ట్యాంక్ కానీ పుష్కలంగా ఇంటింటి కొళాయి ఎవరికైతే కానీ ఇబ్బంది లేకుండా ఇంటికే మంచినీళ్ళు సౌకర్యం అందిస్తున్నాం సార్. మా pawankalyan గారికి నమస్కారం అండి. అలాగే మా ఊరు తరపు నుంచి కాదు, మన మా అరకు నియోజకవర్గంలో అలాగే మనకి వచ్చే ఎన్నికల్లో కూడా ఇరవై తొమ్మిది కూడాను రెండు వేల ఇరవై తొమ్మిది కూడాను మా pawankalyan గారు అండదండగా మా కూటమి ప్రభుత్వం కూడాను ఇలానే మనకి సహకరించాలని కోరుచున్నాం సార్.